Good morning everybody, welcome to K V R Knowledge Hub current affairs మరియు జనరల్ నాలెడ్జ్. మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లోనూ స్పోర్ట్స్ నుంచి వన్ ఆర్ టూ బిట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఇటీవల జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్ కానీ పారా ఒలింపిక్స్ కానీ పక్కాగా ఒకటి రెండు బిట్లు రావడానికి అవకాశం ఉందన్నమాట. అందువలన ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా సమ్మర్ ఒలింపిక్స్ గురించి మరియు పారా ఒలింపిక్స్ గురించి నేర్చుకుందాం. ఓకేనా? అసలు ఒలింపిక్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి సమ్మర్ ఒలింపిక్స్, రెండు పారా ఒలింపిక్స్, మూడు వింటర్ ఒలింపిక్స్. ఓకేనా? అయితే ఏంటి ఈ ఒలింపిక్స్ ఎప్పుడు ప్రారంభమయ్యాయి, అదేవిధంగా మన భారతదేశం ఈ ఒలింపిక్స్లో ఎప్పుడు పాల్గొంది, ఇప్పటి వరకు మన భారతదేశం ఎన్ని పథకాలు సాధించింది అనేటువంటి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? ఓకే, చూడండి, summer Olympics summer Olympics para Olympics కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఒకే వేదికలో జరుగుతూ వస్తున్నాయి. అయితే సమ్మర్ ఒలింపిక్స్ ఎప్పుడు ప్రారంభమయ్యో చూద్దాం. సమ్మర్ ఒలింపిక్స్ ఆధునిక ఒలింపిక్ క్రీడలు అనేవి క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఏథెన్స్, గ్రీస్ రాజధాని అయినటువంటి ఏథెన్స్లో ప్రారంభమయ్యాయి. మన భారతదేశం ఈ సమ్మర్ ఒలింపిక్స్లో ఎప్పుడు ప్రవేశించింది? వన్ నైన్ డబల్ జీరో పంతొమ్మిది వందల సంవత్సరంలో ప్యారిస్లో జరిగినటువంటి, ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్లో మొట్టమొదటిసారిగా మన భారతదేశం పాల్గొంది. అదేవిధంగా ఈ ఒలింపిక్స్లో ప్రత్యేకత ఏంటంటే మహిళలు మొట్టమొదటిసారిగా పాల్గొన్నారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, మహిళలు మొట్టమొదటిసారిగా ఏ ఒలింపిక్స్లో పాల్గొన్నారంటే ప్యారిస్ సమ్మర్ ఒలింపిక్స్లో పాల్గొన్నారు. అది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందలలో జరిగింది అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి ఒలింపిక్స్ ఎన్నో అంటే ముప్పై మూడవ సమ్మర్ ఒలింపిక్స్. ఎక్కడ వేదిక? రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో జరిగాయి. ముప్పై మూడవ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరిగాయి? ప్యారిస్ ప్యారిస్లో జరిగాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒకే వేదిక ఒకే వేదిక మూడు చోట్ల నిర్వహించడం అనేది చాలా అరుదన్నమాట. అత్యధికంగా ఒలింపిక్ క్రీడలు నిర్వహించిన దేశం అమెరికా. అయితే ఒకే వేదిక మూడు సార్లు నిర్వహించినటువంటి నగరం ఏదంటే లండన్. పంతొమ్మిది వందల ఎనిమిది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, రెండు వేల పన్నెండు. సో ఈ మూడు సార్లు కూడా ఒకే వేదికలో సమ్మర్ ఒలింపిక్స్ నిర్వహించడం జరిగింది. తర్వాత రెండవ నగరంగా ఏది ప్రత్యేకత ప్రత్యేకత సాధ సంతరించుకుందంటే ప్యారిస్. మొట్టమొదటిసారిగా ఆధునిక ఒలింపిక్ క్రీడలు పంతొమ్మిది వందలు జరిగాయి, తర్వాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జరిగాయి, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగాయి. ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆఫ్టర్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత ఆఫ్టర్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత సమ్మర్ ఒలింపిక్స్ని ప్యారిస్ నిర్వహించడం జరిగిందన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో చివరిసారిగా సమ్మర్ ఒలింపిక్స్ అనేవి ప్యారిస్లో జరిగాయి. ముప్పై మూడవ సమ్మర్ ఒలింపిక్స్ అనేవి రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో జరిగాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి మన భారతదేశం ముప్పై మూడవ సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం ఎన్ని పథకాలు సాధించిందంటే మొత్తం ఆరు పథకాలు సాధించింది. ఎన్ని పథకాలు సాధించింది? ఆరు పథకాలు. అవేంటి? సున్నా స్వర్ణాలు, ఒక రజతం, ఐదు కాంస్యాలు. ఓకేనా? మొత్తం ఆరు పథకాలు సాధించింది. ఆరు పథకాల్లో సున్నా ప్లస్ వన్ ప్లస్ ఫైవ్, సున్నా స్వర్ణాలు, ఒక రజతం, ఐదు కాంస్యాలను గుర్తుపెట్టుకోండి. మొత్తం రెండు వందల ఆరు దేశాలు పాల్గొంటే మన భారతదేశం డెబ్బై ఒకటో స్థానంలో ఉందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి మన భారతదేశం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల సంవత్సరంలో పాల్గొందని చెప్పుకున్నాం కదా. పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన భారతదేశం మొత్తం ఇరవై ఆరు సార్లుగా పాల్గొంది. ఎన్నిసార్లు పాల్గొంది? ఇరవై ఆరు సార్లుగా పాల్గొంది. ఎనిమిది క్రీడల్లో మొత్తం ఎనిమిది ఎన్ని క్రీడల్లో ఎనిమిది క్రీడల్లో నలభై ఒక్క పథకాలు సాధించింది. మన భారతదేశం పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం ఇరవై ఆరు సార్లు పాల్గొని, మొత్తం ఎన్నిసార్లు పాల్గొందండి? ఇరవై ఆరు సార్లు పాల్గొని ఎనిమిది క్రీడల్లో నలభై ఒక్క పథకాలు, పది స్వర్ణాలు, పది రజతాలు, ఇరవై ఒక్క కాంస్యాలను సాధించడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ రెండు వేల ఇరవై ట్వంటీ టోక్యో ట్వంటీ టోక్యోలో ముప్పై రెండవ సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం మొత్తం ఏడు పథకాలు సాధించింది. ఏడు పథకాలు సాధించి నలభై ఎనిమిదవ స్థానంలో ఉండడం జరిగిందన్నమాట. అదేవిధంగా మన భారతదేశం అత్యధికంగా ఏ క్రీడలో పథకాలు సాధించిందంటే ఫీల్డ్ హాకీ. ఫీల్డ్ హాకీలో మన భారతదేశం మొత్తం పదమూడు పథకాలు సాధించింది. ఎనిమిది ప్లస్ ఒకటి ప్లస్ నాలుగు, ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, నాలుగు కాంస్య పథకాలు. ఏంటి రెండు వేల ఇరవై నాలుగులో మన భారతదేశం స్పెయిన్పై, ఏ దేశంపై? స్పెయిన్పై ఒకటి సున్నా తేడాతో విజయం సాధించడం జరిగింది. మనకి చాలా ఇంపార్టెంట్ ఎలా అంటే పంతొమ్మిది వందల ఎనభైలో మన భారతదేశం చిట్ట చివరిసారిగా స్వర్ణం సాధించింది. ఏ దేశంపై స్వర్ణం సాధించింది? స్పెయిన్ దేశంపై. గుర్తుపెట్టుకోండి, చివరి చిట్ట చివరిసారిగా మన భారతదేశం పంతొమ్మిది వందల ఎనభైలో మాస్కోలో జరిగినటువంటి ఒలింపిక్స్లో స్వర్ణం సాధించింది. ఏ దేశంపై? స్పెయిన్పై. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం స్పెయిన్పై విజయం సాధించి కాంస్య పథకం సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, రెండు లింక్. అదేవిధంగా షూటింగ్, షూటింగ్లో ఏడు పథకాలు సాధించడం జరిగింది, one plus two plus four. అదేవిధంగా అథ్లెటిక్స్, అథ్లెటిక్స్లో నాలుగు పథకాలు సాధించడం జరిగింది, వన్ ప్లస్ త్రీ ప్లస్ సున్నా. అదేవిధంగా రెజ్లింగ్ మొత్తం ఎనిమిది పథకాలు సాధించడం జరిగింది, zero plus two plus six. ఇక్కడ ఈ క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ చేస్తారంటే సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం అత్యధికంగా ఈ క్రింది క్రీడ ఏ క్రీడల్లో పథకాలు సాధించింది అంటాడు. ఈ క్రింది ఏ క్రీడలో పథకాలు సాధించింది అంటాడు. మనం ఎప్పుడైనా కానీ స్వర్ణాల ఆధారంగా పట్టికను చూసుకోవాలి. స్వర్ణాల ఆధారంగా టేబుల్ వేస్తాడన్నమాట. అందువలన స్వర్ణాల ఆధారంగా ఇప్పుడు చూడండి, రెజ్లింగ్లో మన భారతదేశం ఎనిమిది పథకాలు సాధించింది. కానీ అథ్లెటిక్స్లో ఎన్ని పథకాలు సాధించింది? నాలుగు పథకాలు మాత్రం సాధించింది. కానీ ముందు అథ్లెటిక్స్ ఎందుకని చెప్పుకున్నాం మనం? ఎందుకంటే ఒక స్వర్ణం ఉంది కాబట్టి. ఓకేనా? అదేవిధంగా ఈ ఒలింపిక్స్ అనేవి ముప్పై ముప్పై రెండవ ఒలింపిక్స్ టోక్యోలో జరిగాయి. అదేవిధంగా ముప్పై మూడు వచ్చేప్పటికి ప్యారిస్, ముప్పై నాలుగు వచ్చేప్పటికి లాస్ ఏంజల్స్, ముప్పై ఐదు వచ్చేటప్పటికి బ్రిస్బేన్ బ్రిస్బేన్ ఆస్ట్రేలియా, ముప్పై ఆరు సమ్మర్ ఒలింపిక్స్ వచ్చేప్పటికి రెండు వేల ముప్పై ఆరులో మన భారతదేశం నిర్వహించాలని బిడ్ వేయబోతుందన్నమాట. తర్వాత పారా ఒలింపిక్స్ గురించి మనం తెలుసుకుందాం. ఏంటిది పారా ఒలింపిక్స్? పారా ఒలింపిక్స్ అంటే ఏంటి? దివ్యాంగుల క్రీడాకారుల కోసం మనం ఉపయోగించే మనం నిర్వహించేటువంటి క్రీడలను ఏమంటారంటే పారా ఒలింపిక్స్ అంటారు. పారా ఒలింపిక్స్ ఎవరికండి? దివ్యాంగుల కోసం. వాళ్ళు మనకి ఇన్స్పిరేషన్ అన్నమాట. పోరాట యోధులు. ఎవరండి వాళ్ళు? పోరాట యోధులు. వారి కోసం మనం పారా ఒలింపిక్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా ఈ పారా ఒలింపిక్స్ అనేది నైన్టీన్ సిక్స్టీలో ప్రారంభమయ్యాయి. నైన్టీన్ సిక్స్టీలో రోమ్, ఇటలీలో ఉన్న ఇటలీ రాజధాని అయినటువంటి రోమ్లో ఈ పారా ఒలింపిక్స్ అనేవి ప్రారంభమయ్యాయి. ఇక్కడ మనకు ఒక బిట్టు, మన భారతదేశం హాకీ క్రీడలో ఒకే ఒక రజతం సాధించింది. అది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల అరవైలో ఇటలీలో జరిగినటువంటి హాకీ క్రీడలో మన భారతదేశం పాకిస్తాన్పై ఓడిపోయింది. పాకిస్తాన్పై ఓడిపోయి రజత పథకం సాధించడం జరిగిందనమాట. అది ఎప్పుడంటే నైన్టీన్ సిక్స్టీ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మన భారతదేశం ఎప్పుడు ప్రవేశించింది? నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మన భారతదేశం ప్రవేశించింది. ఎప్పుడు ప్రవేశించింది? నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మన భారతదేశం మొట్టమొదటిసారిగా పార్టిసిపేట్ చేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా పదిహేడవ వేదిక మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పదిహేడవ వేదిక ఎక్కడ జరిగిందంటే ప్యారిస్లో జరగడం జరిగిందన్నమాట. మరి మన ప్యారిస్ పారా ఒలింపిక్స్లో మన భారతదేశం ఎన్ని పథకాలు సాధించింది? ఇరవై తొమ్మిది పథకాలు సాధించింది. ఏడు ప్లస్ తొమ్మిది ప్లస్ పదమూడు, ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదమూడు కాంస్య పథకాలు సాధించడం జరిగిందన్నమాట. మరి ఎన్నో స్థానం ఉంది? మొత్తం నూట డెబ్బై దేశాలు పాల్గొంటే మన భారతదేశం పద్దెనిమిదో స్థానంలో ఉంది. ఎన్నో స్థానంలో ఉందండి? పద్దెనిమిదో స్థానంలో ఉంది. మరి మన భారతదేశం మొత్తం పన్నెండు క్రీడల్లో పాల్గొన్నారు. మొత్తం పన్నెండు ఎనభై నాలుగు మంది అథ్లెట్స్ పన్నెండు క్రీడల్లో పాల్గొని ఐదు క్రీడల్లో ఐదు కేవలం ఐదు క్రీడల్లో మాత్రమే ఇరవై తొమ్మిది పథకాలు సాధించారు. మొత్తం ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది ఇరవై తొమ్మిది పథకాలు సాధించడం జరిగిందన్నమాట. మరి మన భారతదేశం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదమూడు సార్లు పాల్గొని మొత్తం అరవై పథకాలు సాధించింది. ఎన్ని పథకాలు సాధించింది? అరవై పథకాలు సాధించింది. పదహారు ప్లస్ ఇరవై ఒకటి ప్లస్ ఇరవై మూడు పథకాలు. ఓకేనా? అదేవిధంగా గత టోక్యో ఒలింపిక్స్లో రెండు వేల ఇరవై నా ఇరవై రెండు వేల ఇరవైలో జరిగినటువంటి సమ్మర్ టోక్యో ఒలింపిక్స్లో మన భారతదేశం పంతొమ్మిది పథకాలు సాధించడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు వరకు పారా ఒలింపిక్స్ చరిత్రలో, మన భారతదేశం యొక్క చరిత్రలో పారా ఒలింపిక్స్లో అత్యధిక పథకాలు గెలిచినటువంటి ఒలింపిక్ ఏదంటే ప్యారిస్ పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు అని గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇరవై తొమ్మిది పథకాలు సాధించి పద్దెనిమిదో స్థానంలో ఉందని గుర్తుపెట్టుకోండి.
అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఈ ఏంటి సమ్మర్ ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్ కూడా ఒకే వేదికను పంచుకుంటున్నాయని గుర్తుపెట్టుకోండి. మరి వింటర్ ఒలింపిక్స్లో మన భారతదేశం యొక్క ప్రాధాన్యత ఎలా ఉంది? ఇప్పుడు వరకు మన భారతదేశం పదకొండు సార్లు పాల్గొని ఎలాంటి పథకాన్ని పొందలేదు. జీరో పథకాలు వింటర్ ఒలింపిక్స్, శీతాకాల ఒలింపిక్ క్రీడలు అంటారు. సో అవి మొట్టమొదటిసారిగా నైన్టీన్ ట్వంటీ ఫోర్, ఎప్పుడండి? Nineteen twenty four nineteen twenty ఫోర్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో క్యామరూన్ ఫ్రాన్స్లో జరిగినటువంటి శీతాకాల ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనడం జరిగింది. మన భారతదేశం ఎప్పుడు పార్టిసిపేట్ చేసింది? Nineteen sixty four nineteen sixty ఫోర్లో మన భారతదేశం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది ఎక్కడంటే ఆస్ట్రియా, ఇన్స్బ్రక్. ఇన్స్బ్రక్ ఆసియా ఖండంలో మొట్టమొదటిసారిగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో టోక్యో జపాన్ జపాన్ సమ్మర్ ఒలింపిక్స్ నిర్వహించడం జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆసియా ఏంటి సమ్మర్ ఒలింపిక్ క్రీడలు నిర్వహించినటువంటి తొలి ఆసియా దేశం ఏది? Japan. Nineteen sixty four nineteen sixty ఫోర్లోనే Japan వాళ్ళు బుల్లెట్ ట్రైన్ కనిపెట్టడం జరిగిందన్నమాట. అదేవిధంగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన భారతదేశం పదకొండు సార్లు పాల్గొని ఎలాంటి పథకాన్ని సాధించలేదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై ఆరులో మిలాన్, రెండు వేల ఇరవై ఆరులో ఏంటి వింటర్ ఒలింపిక్స్ వేదిక ఏదంటే మిలాన్, ఇటలీ. రెండు వేల ముప్పై వచ్చేప్పటికి ఫ్రాన్స్లో ఈ క్రీడలు జరుగుతాయి. My dear friends, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి స్పోర్ట్స్ నుంచి పక్కాగా వన్ ఆర్ టూ బిట్స్ వస్తాయి కాబట్టి మనం ఈ ఇన్ఫర్మేషన్ నేర్చుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.